ఈ కొత్త రకం చెట్టు భలే ఉంది కదండి. Baobab ట్రీ, మాండవుల చింత చెట్టు. ఆ విశేషాలేంటో చూడండి. మేము మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ శైవక్షేత్రాలు ఓంకారేశ్వరు, ఉజ్జయిని మహంకాళేశ్వరు గుళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న ఒక పర్యాటక ప్రదేశానికి కూడా వెళ్ళామండి. వెళితే అక్కడ దారి పొడుగుతా మాకు కొత్త రకమైన చెట్లు, అసలు ఎప్పుడూ ఇటువంటి చెట్లు నేను చూడలేదండి. మా అందరికీ కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ చెట్లు ఏంటి ఇంత లావు లావుగా తేడాగా ఉన్నాయి, వాటి కొమ్మలు కాయలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి అని మా బస్సులో మేమందరం కూడా చాలా ఆసక్తిగా చూసామన్నమాట ఆ చెట్లు పళ్ళు ఇవన్నీని. ఆ తర్వాత మనకి ఆ గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ చెట్టు యొక్క విశేషాలు, దాని యొక్క గొప్పతనం ఇవన్నీ తెలిసినాయి. అవన్నీ మీకు చూపిద్దామని ఈవేళ ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. పళ్ళు చూసారా, ఏదో బూరుక్కాయల్లాగా ఎలా వేలాడుతున్నాయో చెట్లని. ఆ చెట్లు కొమ్మలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఆ చెట్టు కొమ్మ కానీ మొదలు కానీ కాయలు కానీ చాలా బలిష్టంగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మన ప్రాంతపు మొక్క కూడా కాదట. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకు ఆ పళ్ళు అవి చూపిస్తూ నేను మొత్తం అంతా వివరంగా చెప్తానండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు ఒక కొత్త రకం పండు మీకు పరిచయం చేయాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. కొత్త రకం పండు అంటే ఎక్కడో విదేశాల్లో పండు కాదండి, మన దేశంలో పండే. అంటే అది విదేశాల నుంచి మనకు వచ్చిందట. కాకపోతే ఇప్పుడు నేను కలెక్ట్ చేసింది మాత్రం మన దేశం నుంచే. పండు అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మెత్తగా ఏం ఉండదండి. మీకు చూడండి, గట్టిగా సౌండ్ వినిపిస్తుందా మీకు? టంగ్ టంగ్ అంటూ సౌండ్ వినిపిస్తుందా? రాయిలాగా ఉందండి. మన వెలగపళ్ళు అయ్యి ఉంటాయి చూసారా, పైనంతా గట్టిగా పెచ్చులాగా అలా ఉందండి పండు. మేము మధ్యప్రదేశ్ వెళ్ళినప్పుడు అంటే ఓంకారేశ్వరు, ఉజ్జయిని ఇవన్నీ కూడా యాత్రకి వెళ్ళామండి. శివాలయాలకి వెళ్ళినప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళాం అనమాట. అక్కడ ఈ చెట్టుని చూసి మేమందరం ఆశ్చర్యపోయాము. ఆ తర్వాత ఈ పళ్ళు, ఈ గుజ్జు ఇవన్నీ మాకు చాలా చిత్రంగా అనిపించినాయి. సరే కదా అని నేను ఒక పండు కొనుక్కొచ్చానండి. దీని ఖరీదు 10 రూపాయలు. దీని పేరు అక్కడైతే వాళ్ళు Mandav అన్న ప్లేస్ అన్నమాట. అక్కడ దొరికే చింతపండు అన్నట్టుగా Mandav ka imili అంటే మాండవులో దొరికే చింతపండు, Mandav చింతపండు అని, Mandav ka imili అని చాలా వెరైటీగా ఉందండి ఇది. ఈ చెట్లు కూడా చాలా చాలా వెరైటీగా ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాను. అలాగే ఈ పండు కూడా పగలగొట్టి చూపిస్తానండి. పగలగొట్టడం అంటే నేను ఇదిగోండి ఈ చాకు తెచ్చాను. అది వాళ్ళు ఎలా పగలగొడతారో తెలియదు. ఆ పగలగొట్టి కూడా అక్కడ ఉన్నాయి. అవి కూడా నేను షూట్ చేస్తాను, చూపిస్తాను.
ये Mandav ka imili చింతపండు.
ఆ పళ్ళు చిత్రంగా అనిపించండి. ఆ పళ్ళలో గుజ్జు ప్యాకెట్స్ కింద అమ్ముతున్నారనమాట. ఒక ప్యాకెట్ నేను కూడా తీసుకున్నాను.
ఇప్పుడు నేను అబ్బే రంపంతో కొయ్యాలేమోనండి, ఎక్కడ కదలట్లేదు. సరే ఒక మార్కింగ్ చేసేసి నేను సుత్తితో కొడదాం అన్నట్టు మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఈజీగా పగులుతుంది కదా, లేదంటే ఇప్పుడు చల్లా చెదిరి అటు ఇటు పడిపోద్దేమో అని నా టెన్షన్. కొడదామండి. ఇదిగో సుత్తి తెచ్చాను నేను. ఆల్రెడీ అక్కడి నుంచి కొంత పప్పు వాళ్ళు అమ్ముతున్నారండి 10 రూపీస్ ప్యాకెట్లో, అది తెచ్చాను. అది నానబెడితే ఎలా ఉంది ఏంటన్నది కూడా మీకు చెప్తాను. ఇదిగోండి జ్యూస్ కింద తాగుతారట, ఆ జ్యూస్ కూడా చూపిస్తాను మీకు క్లోజ్లో. ఇప్పుడు ఇంతకీ కాయ కొట్టేద్దామండి, ఎలా ఉంటుందో చూద్దాం. ఇది పగులుతుందేమో, చాలా గట్టిగా ఉంది. మొత్తం పేస్ట్ పచ్చడి అయిపోతుందండి. సుత్తికి కూడా పగలట్లేదండి ఇది. పైన పెచ్చు పెచ్చు కింద ఊడొచ్చేసింది. చూసారా కాయ లోపల మీదంతా పడిపోయింది. కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉందండి. వాళ్ళు ఇచ్చిన గింజలు అయితే ప్యూర్ వైట్గా ఉన్నాయి. ఇది కొంచెం బ్రౌనిష్గా ఉందంటే కొంచెం బాగా తయారైపోయిన కాయో లేకపోతే ఏమో చూడాలి. లోపల గింజలండి ఇవి. అక్కడ నేను కొన్న గింజలండి, మీకు క్లోజ్లో చూపిస్తాను.
Mandav ka imili పండు పగలగొట్టాకండి ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి నేను అది కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను అనమాట. అంటే వీడియో షూట్ చేశాక కొంచెం గ్యాప్ ఉందండి నేను అప్లోడ్ చేయడానికి. ఈలోపు నేను ఆ గుజ్జు అంతా సెపరేట్ చేసి ఆ గింజలన్నీ క్లీన్ చేసి ఆరబెట్టానండి. ఎందుకంటే ఈ చెట్టు చాలా విశిష్టత ఉన్న చెట్టు. అది ఎవరైనా సరే పెంచారనుకోండి, అది 10 మందికి ముందు తరాల వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. గింజలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ కాయ అయితే అసలు వెలగకాయే మనం బలిష్టమైన కాయ అని చెప్పుకుంటాం కదా, అంతకంటే బలంగా ఉందండి. ఆ పైనంతా పెచ్చు, మళ్ళీ పీచు, ఆ తర్వాత గుజ్జు, చాలా డిఫరెంట్గా ఉందండి Mandav ka imili.
ఇప్పుడు ఈ పండులో గుజ్జు ఇలా ఉందండి, ఏదో చందనం ముక్కల్లాగా ఉన్నాయి. మీకు క్లోజ్లో చూపిస్తానండి.
బాగుందండి టేస్ట్ మాత్రం సూపర్. Mandav ka imili ప్యాకెట్ కొన్నాం అనమాట. పండు విత్తనాలు ఇలా ఉన్నాయి. ఇవి నానబెడితే ఇది చూడండి జిగురు జిగురుగా ఉన్నాయి. కొంచెం చింతగింజ కలర్లోనే ఉన్నాయండి. తెచ్చిన కాయ ఇలా ఉంది. పైన పెచ్చు మాత్రం చాలా దలసరిగా ఉందండి. ఇక్కడ మనకి పీచు ఉంటుంది చూసారా, బీరకాయకి పీచు అలా ఉందండి ఇది. ఆ పీచు, ఈ పెచ్చు, ఆ పెచ్చు వెనకాల పీచు, ఎంత రక్షణ చూడండి ఈ పండుకి. ఈ తొడిమ కూడా అండి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక తీద్దామన్నా రావట్లే. జ్యూస్ కింద వీళ్ళు తాగుతారట, వంటలకి ఉపయోగిస్తారట.
Mandav ka imili juice taste చేద్దామండి ఎలా ఉంటుందో. చాలా బాగుందండి.
జ్యూస్ టేస్ట్ చేస్తే కొంచెం పండు చింతకాయ కంటే పచ్చి చింతకాయ టేస్ట్ కింద అనిపించిందండి. మొత్తం గ్లాస్ ఖాళీ చేసేసాక నాకు అర్థమైంది.
ఈ విత్తనాలు ఎవరికి కావాలన్నా సరే నేను షేర్ చేస్తాను. ఎందుకంటే పెద్ద పెద్ద ఓపెన్ ఏరియాస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంటే అడవి పెంచే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. లేదంటే ఇప్పుడు నేను చేసే వీడియో ఏదైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే కనుక వారికి కావాలి అన్నా కానీ ఈ విత్తనాలన్నీ నేను కడిగేసండి జాగ్రత్త పెడతాను. ఎందుకంటే మామూలుగా మన ఇళ్ళ దగ్గర వేసుకునే మొక్క కాదండి ఇది. కొంచెం ఫారెస్ట్ ఏరియాస్లోను లేదంటే అడవి పెంచాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వేసుకోదగ్గ మొక్క. కాబట్టి అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు మెసేజ్ పెడితే కనుక నేను తప్పకుండా పంపిస్తాను. ఎందుకంటే ఇటువంటి అరుదైన వెరైటీ మనకి మన ఏరియాలో దొరికే మొక్క కాదు. కాబట్టి అంత అరుదైన మొక్క మన ఏరియాలో ఏమైనా అడవి దగ్గర కానీ ఎక్కడ దగ్గర పెరిగిందనుకోండి, మనకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. తర్వాత జనరేషన్స్ వాళ్ళు చాలా చిత్రంగా చెప్పుకుంటారు, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాలు బ్రతికే మొక్క అండి ఇది. కాబట్టి నా వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా సరే ఇటువంటి మొక్క పెంచాలి, లేకపోతే ఆ దగ్గరలో ఉన్న అడవిలో ఉన్న వెయ్యాలి అని, అంటే కొన్ని ఊళ్ళకి దగ్గరలో అడవులు ఉంటాయి కదా, అటువంటి చోటనే వెయ్యొచ్చు అన్న ఐడియా ఉంటే కనుక తప్పకుండా నన్ను సంప్రదించండి. దయచేసి ఇటువంటి మొక్కలు ఇళ్లల్లోనూ మన పెరట్లోనూ లేకపోతే మన తోటల్లోనూ వేసుకోవడం అనేది కొంచెం అనవసరంగా దానికి నేల అది వేస్ట్. కాబట్టి అడవుల్లో వేసుకున్నాం అనుకోండి, మనం కూడా మన పర్యావరణాన్ని, నేలని బాగా కాపాడుతుందటండి. నేల సారాన్ని, అంటే సాయిల్ ఇరోషన్ అటువంటి అదే మట్టి సాంద్రత వర్షాలకి వాటికి పోకుండా కాపాడుతుందట. ఇటువంటి మొక్కని మనం అడవుల్లోనూ లేకపోతే ఈ నదులు పక్కన ఇటువంటి చోట్ల వేసామనుకోండి మంచిది కదా. కాబట్టి అటువంటి వెయ్యాలి అన్న ఆలోచన ఉన్నవారు ఎవరైనా సరే నన్ను సంప్రదించండి. Mandav ka imili విత్తనాలు తప్పకుండా ఇస్తాను.
ఈ Mandav ka imili పళ్ళు అంత చిత్రంగా ఉండడంతో ఆ చెట్టు గురించి నెట్లో సెర్చ్ చేస్తాయండి. ఆఫ్రికన్స్ వాళ్ళు ఒక షెల్టర్ కింద ఈ చెట్టుకి తొర్రల కింద చేసుకునండి దాంట్లో ఉంటారటండి. ఒక ఇల్లు ఎంత ప్లేస్ పడుతుందో అంతంత లావు ఉన్నాయండి ఆ మానులు. మన కంట్రీలో అంత లావు లేకపోయినా అవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మామూలు చెట్లు మానులకు కానీ కొమ్మలకు కానీ ఉండే విధానానికి ఈ చెట్టు ఉన్న తీరుకి మాకైతే చాలా చాలా డిఫరెంట్గా అనిపించింది. ఆ పళ్ళు కానీ ఆ చెట్లు కానీ ఆ మాను కానీ ఇదంతాను. ఇటు ఈ చెట్టు ఆఫ్రికన్స్ అయితే చాలా అసలు దైవం కింద పూజిస్తారటండి. ఎందుకంటే వాటర్ స్టోర్ చేసుకుంటుందట. ఈ ఫ్రూట్స్లో ఈ జ్యూస్కు ఉండే విలువ చాలా గొప్పదటండి. అది తల్లిపాలతో సమానం అన్నట్టుగా నాకు గూగుల్లో ఇన్ఫర్మేషన్ ద్వారా తెలిసిన విషయం. మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువటండి ఈ గుజ్జులోను. అలాగే ఈ చెట్లు కూడా చాలా సంవత్సరాలు బ్రతుకుతాయట. వాళ్ళు ఆ చెట్టు మానుని ఇళ్ళ కింద చేసుకుని నివసిస్తున్న ఫొటోస్ కూడా పెట్టాను చూసారా. ఎంత చిత్రం అండి. ఇంత లావు మానుతోటి ఇంత బలిష్టంగా ఈ చెట్టు ఇలాగ పెరగడం, అటువంటి చెట్లు మన దేశంలో కూడా ఉండడం చాలా చాలా నాకైతే చాలా సర్ప్రైజ్ అనిపించింది. ఆ దైవ దర్శనాలు వీటితో పాటు ఇటువంటి చెట్టుని చూడటం కూడా నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇటువంటి చెట్లు మన దగ్గర వేసామనుకోండి మరింత ఆనందంగా ఉంటుంది కదా.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.